క్రొత్త మార్పులు వచ్చాయి. ఏంటి క్రొత్త మార్పులు అంటే
మార్పులా? ఏంటి ఏంటి ఏంటి?
ఆయనకున్న పరిస్థితిని బట్టి ఎక్కడికైనా బయటికి వెళ్ళిపోవడం. 2 లేక 3 రోజులు ఇంటికి వచ్చేవారు కాదు. ఎక్కడికి వెళ్తారో తెలియదు, ఎప్పుడు వస్తారో తెలియదు. మా అత్తగారికి మామయ్య గారికి ఒక 60 సంవత్సరాల వయసు దాటిపోయిందండి. వాళ్ళు ఏమన్నారంటే, ఎంతకాలం నేను ఇలా పోషించాలి, మేము నేను నీ పిల్లలు పోషించడం మాకు కష్టమైపోతుంది, నీ తిప్పలు నువ్వు పడని 2 గిన్నెలు నాకు ఇచ్చి వేరే వండుకోమన్నారు. వేరే వండుకోవడానికి సరుకులు లేవు, సరుకులు తెచ్చుకుంటానికి డబ్బులు లేవు. అమ్మకి చెప్తే పుట్టింటికి వెళ్ళిపోదామంటది, ఎవరికైనా చెప్తే అమ్మకి చెప్పేస్తారు, ఎవరికి చెప్పకుండా.
సహజంగా మొగుడు పట్టించుకోవట్లేదు, ఇల్లు వెళ్ళిపోతున్నాడు. అత్తమామలు మా సంబంధం ఏర్పెట్టేశారు, ఇద్దరు పిల్లల్ని వేసుకుని. ఇలాంటి పరిస్థితుల్లో కూడా పుట్టింట్లో సహాయం అడగదా?
ఇంకొకటి ఏంటంటే అమ్మకి చెప్తే అమ్మకి తెలిస్తే ఇంటికి తీసుకెళ్ళిపోద్దని, ఎవరికన్నా చెప్తే అమ్మకి చెప్తారని అని అంటోంది. ఆల్రెడీ 4 ఏళ్ళు గడిచిపోయిందండి. 4 ఏళ్లలో అసలు వాళ్ళమ్మ ఎప్పుడు ఇంటికి రాలేదా? వాళ్ళమ్మ ఎప్పుడు అమ్మాయిని కొట్టింది చూడలేదా? అసలు వీళ్ళ ఇంట్లో పరిస్థితి ఏంటి, ఆర్థిక పరిస్థితులు ఏంటి, వీళ్ళు తినటానికి ఉందా తినటానికి లేదా, మా అమ్మాయి గ్యాస్ స్టవ్ ఉందా లేదా అని చూసుకోవాలి కదా.
అవును, వాళ్ళకి తెలియాలి కదా.
ఇంట్లో సర్వసుఖాలు అనుభవించాను అనింది కదా, వాళ్ళ అమ్మ గ్యాస్ స్టవ్ తెచ్చివ్వచ్చు కదా ఈవిడికి. ఇంకా వేరే పిల్లలు లేరు కదా, అన్నలు ఉంటే వాళ్ళకి ఇవ్వాలి అనుకోవటానికి.
అంటే అసలు వాళ్ళకి రావడానికి కూడా ఛార్జీలు లేవేమో.
అసలు ఎక్కడ వాళ్ళమ్మ ప్రస్తావన కానీ వచ్చినట్టు కానీ వాళ్ళమ్మ చూసుకున్నట్టు కానీ లేదు.
అంటే ఇన్ని సంవత్సరాలు వాళ్ళ అమ్మ పుట్టింటి వాళ్ళు ఎవరు వచ్చినట్టు చెప్పట్లేదు అసలు.
ఇంకొకటి ఆవిడ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పుట్టింటికి వెళ్ళినట్టు కూడా చెప్పలేదు ఇంతవరకు.
అంటే అవును, అంటే వాళ్ళు భరించలేక వదిలించేసుకున్నారు ఈ అమ్మాయిని.
ఇక్కడ ఉంటేనే అవును
ఇక్కడి నుంచి ఇక వెళ్ళడానికి గత్యంతరం లేక గతి లేక ఉంటుంది ఇక్కడ భరిస్తూ.
అవును, కానీ దాన్ని మొత్తం రివర్స్లో చెప్తోంది ఆవిడ.
సంఘానికి వచ్చి సంఘంలో ఉన్న సంఘ సభ్యులకు చెప్పాను, అమ్మ నా పరిస్థితి అంతా మీకు తెలుసు, మీరు చూస్తున్నారు, నన్ను వేరే పెట్టేశారు వాళ్ళు, ఇప్పుడు నేను ఎలా బ్రతకాలి, నా పిల్లలకి ఎలా వండి పెట్టుకోవాలి, కనుక నాకు చిన్న సహాయం చేస్తారా అన్నాను.
సంఘ సభ్యులు ఊళ్ళో భక్తులు కారా ఏమో మరి అదే అర్థం కాలేదు.
అది ఊళ్ళో నుంచి వస్తారు కదా, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు?
వీళ్ళు ఏమైనా పైనుంచి ఆకాశం నుంచి దిగొచ్చారా ఏంటి? వాళ్ళెవరు వాళ్ళ అమ్మకి చెప్పరా?
అంతే కదా. అసలు ఇన్ని లాజిక్లు మిస్ అయితే కష్టం అసలు.
ఉడుపులకి వెళ్తున్నామండి, వస్తారా అన్నారు. వస్తాను. ఎన్నింటికి వెళ్ళాలి? 9ంటికి అండి. ఇంటికి ఎన్నింటికి వస్తాం? 5ంటికి అన్నారు. పెద్ద కొడుకు నడుస్తున్నాడు, చిన్న కొడుకు మూడో నెల. మూడో నెల పిల్లడికి పాలిచ్చేసి మా అత్తగారి చేతికి ఇచ్చి, అత్తయ్య నేను పొలం వెళ్తున్నాను, సాయంత్రం 5ంటి వరకు ఇంటికి రానంట, అప్పటి వరకు పాలు తాగకుండా బాబు ఉండలేడు, ఎలా ఆపుతావు ఆపు అని చెప్పి బాబునిచ్చేసి వెళ్ళిపోయేదాన్ని. తీరా నేను చేను గట్టి మీకు నిలబడి చూస్తే మీరు నమ్మండి నమ్మపోండి, ఇంత లోతు నీళ్లు మట్టి బురద, ముందుకు నడవే నా పని అంతా మాత్రంగా ఉంది, దిగి ముందుకు నడవలేకపోతున్నాను రా నాయనా నేనంటే దిగి వెనక్కి నడిచి రమ్మంటున్నారు. అందులో వాళ్ళు మొక్కలు కూడా వెనక్కి నడిచి పెట్టమన్నారు.
మరి ఈవిడ మొక్కలు పెట్టి తొక్కేసుకుంటే వెళ్ళిపోవాలి ముందుకి.
అది కూడా తప్పే. అంటే నాట్లు వేయటం కూడా అలా చేయమంటున్నారు నన్ను.
అంటే వ్యవసాయం చేసే పద్ధతే మార్చుకోవాలన్నమాట ఇప్పుడు.
మూడో నెల కడుపు ఇంత ఘోరం ఎవరన్నా చూసారు ఎక్కడన్నా ఉందా?
ఇంత ఘోరం బా. అసలు లోకంలో నాట్లు ఈవిడ ఒక్కడే వేసిందా, ఆ మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళు బతుకుతున్నారు కదా మరి మామూలుగానే.
మూడో నెల బాలింతైన ఆవిడ పిల్లాడిని అత్త చేతిలో పెట్టి వెళ్ళింది అంటే ఆ అత్త మామ ఇప్పుడు పక్కన ఉండమ్మా నువ్వు వేరే కాపురం ఉండని చెప్పుకున్న వాళ్ళు మళ్ళీ ఆ పిల్లాడిని చూసుకుంటారా?
పిల్లల్ని ఎట్లా చూస్తారు అసలు?
అసలు చూసుకోలేకే కదా చేసింది. ఇప్పుడు ఆ పిల్లోడిని మళ్ళీ సాయంత్రం 5 దాకా ఏడుపు మానిపించాలి అంటే అత్త తరం అవుతుందా?
అవును,
60 ఏళ్ళ ముసలి ఆవిడ.
సాయంత్రం 5 గంటలకు నేను ఇంటికి వెళ్ళేటప్పటికి ఇంటి దగ్గర పరిస్థితి
ఇది మళ్ళీ ఏడుస్తుంది.
గుర్తొచ్చింది పిల్లాడు ఏం చేస్తున్నాడని.
ఓహో,
మాత్రం దారుణంగా ఉండేదండి. ఎందుకు నేను దారుణం అన్నానంటే, నేను 9ంటికి వచ్చి దాన్ని పొలం, వీడు 10ంటికి ఏడుపు మొదలెట్టేవాడు అంటే పాల కోసం. గొక్కబట్టి ఏడుస్తుంటే 3 నెలల పిల్లోడిని 5ంటి వరకు పాలు తాగకుండా ఆపడం కష్టం కనుక పటికి బెల్లం తీసుకొచ్చేసి నీళ్ళల్లో నానబెట్టేసి దూది పట్టుకుని ఉదయం 10 గంటల దగ్గర నుంచి సాయంత్రం 5 గంటల వరకు పటికి బెల్లం నీళ్లు పోసేవాళ్ళు. తాగి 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 గొక్కబట్టి ఏడుస్తుండేవాడు బాబు. నేను వెళ్ళేటప్పటికి
పాల డబ్బా ఇవ్వచ్చు కదా ఏదన్నా.
అసలు ఇదంతా కాదండి, వాళ్ళ అమ్మ వాళ్ళకి ఆస్తుంది కదా, అట్లీస్ట్ పిల్లాడికి పాల కోసమైనా అడగాలి కదా. పిల్లని చంపేస్తారా లేకపోతే? అంటే వాళ్ళ అమ్మకు చెప్తే తీసుకెళ్ళిపోద్దని అంటే వినే వాళ్ళకన్నా తెలియాలి కదా అట్లీస్ట్ ఈ విషయం.
అంటే లేదక్కడ మ్యాటర్ అర్థమవుతుంది కదా.
ఇప్పుడు అమ్మ దగ్గరికి వెళ్తే తీసుకెళ్ళిపోద్ది అన్న ఒక్క విషయానికి 3 నెలల బాలింత ప్రాణం పోద్దో తెలియదు, లేకపోతే ఏదైనా అవ్వచ్చు
పోనీ ఇంటికి పోయి ఒక జనరల్గా ప్రసవం అయిన తర్వాత 5 నెలలు ఇంటి దగ్గర ఉంటారు బాలింతలు.
ఉంటారు. అవును, 3 నెలల దాకా ఈడికి ఎందుకు వచ్చింది అసలు ఈవిడ?
3 నెలలకే ఇంటికి వచ్చేసి పనులకి వెళ్తుందంటే
ఇంకొకటి ఏంటి, 3 నెలలకే వాళ్ళ అత్తమామ వేరు పెట్టారు. ఎందుకు వేరు పెట్టారంటే పిల్లలకి హాస్పిటల్ ఖర్చులు చూసుకోలేక అని.
అవును అవును,
అంటే డెలివరీ కూడా ఇక్కడే అయింది, ఆ హాస్పిటల్ ఖర్చులు కూడా ఇక్కడే అవుతున్నాయి, అత్తమామ భరించారు, వెళ్ళలేదు అసలు, వాళ్ళ అమ్మ రాలేదు, వాళ్ళ అమ్మ వచ్చి చూసుకోవాలి.
అంటే అసలు ఇంటికి తీసుకెళ్ళలేదు వాళ్ళు.
3 నెలల బాలింతని ఏ తల్లైనా వదిలేస్తుందా? ఇది అసలు ఆలోచించండి ఫస్ట్.
అంటే అసలు ఇంటి దగ్గర వీళ్ళ పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది. అల్లారు ముద్దుగా అపురూపంగా ఏమీ లేదు, అంతా తుస్ అనమాట.
వీధి చివరికి వినపడేది వాడు ఏడుపు. పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి కడుపు నిండా పాలిష్ చేస్తే అయితే వాంతులు లేకపోతే మోషన్స్. హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్ గారు నన్ను తిట్టేవాళ్ళు, కానీ పిచ్చి కానీ పట్టిందేంటమ్మా,
అసలు ఈ డాక్టర్లు తిట్టడం ప్రతి సీను ఉంటుంది ప్రతి ఎపిసోడ్లో.
పిచ్చా నీకు ఇప్పుడు 3వ నెల, నువ్వు తెలియ చేస్తున్నావా తెలియక చేస్తున్నావా? పొలం వెళ్ళి వచ్చానని చెప్తావేంటమ్మా, తలకు గుడ్డలేదు, చెవులో దూదు లేదు, కాళ్ళకు చెప్పులు లేవు, పైగా పొలం వెళ్ళి వచ్చానన్నావు, అసలు నీకు భయం ఉందా? బాబుని చంపేస్తావేంటి నువ్వు, చచ్చిపోతావు తెలుసా, బాలింతవమ్మ నువ్వు అనేవారు సార్.
అంటే పిల్లోడు చచ్చిపోయే పరిస్థితుల్లో ఉన్నా, ఈమె చచ్చిపోయే పరిస్థితుల్లో ఉన్నా పుట్టింటికి వెళ్ళట్లేదు.
వెళ్ళదు, వాళ్ళ అమ్మ రాదు, వాళ్ళకి అసలు ఎవరికి తెలియని కూడా తెలీదు.
వాళ్ళమ్మ రాదు. మళ్ళీ వాళ్ళు ఫుల్ సౌండ్, అసలు ధనవంతులు, అల్లరి ముద్దుగా పెంచారు ఈయన.
డాక్టర్ గారు చెప్పినా వినకుండా మళ్ళీ నేను పనికి వెళ్ళానండి. కలుపులు వస్తే కలుపులకి వెళ్ళాను, కోతలు వస్తే కోతలకు వెళ్ళాను.
పాలమ్మినా
పూలమ్మినా, కష్టపడ్డా, పని చేసిన, సక్సెస్ అయినా.
పనులన్నీ అయిపోయి నాకు వెళ్ళి వాళ్ళని అడిగాను, అమ్మా ఇంకేదన్నా పని ఉంటే చూపిస్తారా, లేవండి అన్న. అలా కుదరదు, ఏ పని చెప్పినా చేస్తానండి వాళ్ళు అన్నారు. సరే ఆడవాళ్ళం ఎవరు వెళ్ళంగానే మగాళ్ళు వెళ్తారు, ఏం పని అన్నారు. కట్టేట్లండి అన్నారు. మీరెవ్వరు నన్ను అపార్థం చేసుకోనంటే, ఎందుకంటే మీరు రానన్నారు కనుక, మీరు రాకపోయినా నాకు పర్లేదు, మీ భర్తలతో పాటు నన్ను పంపించండి అని చెప్పి
ఏ మళ్ళీ ఏడుస్తుంది. అసలు స్విచ్ ఆన్ అండ్ ఆఫ్ ఏడుపు.
వాళ్ళందరూ నన్ను చూసి మీరు వచ్చారేంటండి అసలు, మీరు నా పరిస్థితి బాగాలేదు, నన్నేం అడగొద్దు, ఒకసారి నాకు పని ఎలా చేయాలో చెప్పండి అంటే ఒక అతను మోపులు కట్టి వచ్చామండి, అవి మొయ్యాలి, మేము ఎత్తుతాం మీరు మొయ్యండి. మధ్యాహ్నం వరకు బాగానే మోసానండి మోపులు నేను. మధ్యాహ్నం నుంచి నిచ్చెన వేసారు, ఇక కుప్ప పైకి వెళ్ళిపోయింది. పైకి ఎక్కడం కిందకు దిగడం, పైకి ఎక్కడం కిందకు దిగడం, ఒళ్ళు కదిలిపోయి పచ్చి బాలింతనేమో నేను, చలి జ్వరం వచ్చేసింది నాకు.
ఇది పచ్చి అబద్ధం ఇది. ఎందుకంటే ఇప్పుడు ఆ కట్టేతల కుప్పలు ఎట్లా ఉంటాయి, అందులో కూడా కొంచెం వీక్గా ఉన్న వాళ్ళు ఉంటారు, ముసలి కూడా వస్తారు. ఈ మోపులు ఎత్తుకుని నిచ్చెనలు వాళ్ళనే ఎక్కించరు ఖచ్చితంగా. నిచ్చెన దాకా వీళ్ళు మోసుకెళ్ళి అక్కడ అవసరమైతే ఇంకొకటికి ఇచ్చేస్తారు.
అక్కడి నుంచి అక్కడ నిల్చొని పైకే తీసుకెళ్తారు.
అసలు మోపులు మొయ్యాల్సిన అవసరం కూడా లేదు, ఎత్తుతూ ఉంటే చాలు. ఒకటి ఎత్తుతూ ఉండాలి కదా.
నాకు అదే డౌట్ వచ్చింది, వాళ్ళ ప్లేస్లో ఇవిడ ఉండొచ్చు
వాళ్ళు చూస్తున్నారు కదా ఆడపిల్ల బాలెంత అని వాళ్ళు తెలిసినప్పుడు, అమ్మ నువ్వు మోపులు మొయ్యొద్దు, అంత పెద్ద నిచ్చెన ఏడెక్కుతావు, నువ్వు మోపులు ఎత్తుతూ ఉండని చెప్పొచ్చు.
కదా. ఇంకొకటి పచ్చి బాలింతని అనిందండి ఆవిడ. నాట్లు వేయడానికి వెళ్ళినప్పుడు బాలింతే, కలుపులు తీయడానికి వెళ్ళినప్పుడు బాలింతే. ఇప్పుడు కట్టేతలు వచ్చాయి. ఈ గ్యాప్ ఎంత ఎంత 6 నెలలకే ఆవిడ బాలింతే, 9 నెలలు వచ్చేసాయి ఆల్రెడీ.
6 నెలలు, 3 + 6 9 నెలలుగా, 9 నెలలు బాలింత ఎట్లయితే మళ్ళీ నాట్లు కోతలు కట్టేతలు మొత్తం ఒక రోజు రెండో రోజు మూడు అట్లా వచ్చేసినాయి అనమాట.
అట్లా చెప్పింది. 3వ నెల బాలింత ఇంకా ఆవిడ.
నిలబడలేను, కూర్చోలేను. ఇంటికి వచ్చే వరకు ఓర్చుకున్నాను. హాస్పిటల్కి తీసుకెళ్లేవారు ఒక ట్యాబ్లెట్ కూడా తీసుకొచ్చి నాకు వేసేవాళ్ళు ఎవరు లేరు. మోకరించి ఏడ్చి ప్రార్థన చేయడం,
అసలు ఏం చేస్తున్నాడు ఇప్పుడు ఈవిడ? ఎప్పుడు పచ్చి బాలింత ఇప్పుడు నాట్లు కుదరని పనికి వెళ్ళి ఆ బురదలో కాళ్ళు దిగిపోయి ఎంత బాధపడుతుంటే ఏం చేస్తున్నాడు అసలు? మాట్లాడుతున్నాడు కదా జీవితం.
అంతకు ముందే మాట్లాడాడు కదా, మాట్లాడుతూనే ఉన్నాడు.
అది ఏం చేస్తా? సినిమా చూస్తున్నాడా?
అంతే చూస్తాడు ఆయన.
ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసుకుని పడుకుని నిద్రపోయాను. పడుకున్న కాసేపటికి ఒక కలలో ఎవరో ఒక వ్యక్తి నా దగ్గర నడిచి వస్తున్నారు. ఆయన చేతిలో ఒక పాత్ర ఉంది. ఆయన చేతిలో ఉన్న పాత్ర మాత్రం తళతళా మెరిసిపోతుంది.
దాంట్లో ఏమన్నా బంగారు రత్నరాసులు ఏమైనా మోసుకొస్తున్నాడా? మనోడు ఏసేనా వచ్చేది?
ఏసే కదా, ఇంకెవరు వస్తారండి కలలో వచ్చేది?
అంతేలే.
దగ్గరకు వచ్చి ఆయన నన్ను పిలిచారు, అమ్మా అన్నారు. నేను అనుకున్నాను ఇంటికి వచ్చి ఎవరన్నా నన్ను పిలుస్తున్నారేమో అనిపించి లేచి అటు ఇటు చూస్తున్నాను నేను. మా ఇంటికి ఎవరు రాలేదు.
నిద్ర లేచిందా?
లేసిందంట.
లేచి అటు ఇటు చూస్తుంది. ఓకే.
పడుకున్నాను. రెండోసారి వినబడింది నాకు అస్వరం, అమ్మ అని. ఇదేంటి రూమ్లో ఎవరు లేరు, నా దగ్గరికి ఎవరు రాలేదు, మరి నన్ను పిలిచేది ఎవరు అర్థం కావట్లేదు నాకు. పడుకున్నాను. మళ్ళీ మూడోసారి వినబడింది నాకు అస్వరం, అమ్మ అని.
అంటే పిలిచి దాక్కుంటున్నాడా యేసు? దొంగ దాగుడు.
ఆహా, నిద్రలోనే కనిపిస్తాడు. నువ్వు నిద్రపోవాలి, లేస్తే ఎట్లా కనిపిస్తాడు?
ఓ నేను దాగుడు మూత ఆటలాడుతున్నాడేమో అనుకుంటున్నాను నేను.
తెరిస్తే నాకు ఎవరు కనపట్లేదని కళ్ళు అలా మూసుకుని ఏంటయ్యా అన్నాను. ఆయన దగ్గరకు వచ్చారు.
కళ్ళు తెరిచి పారిపోతున్నాడు కదా, అందుకని కళ్ళు మూసుకొని అనింది.
కళ్ళు తెరిస్తే పారిపోతున్నాడు అనమాట. Okay okay.
అమ్మా నీకు తల అంటాలి అన్నారు.
తల అంటాలా ఏదో తేడాగా ఉంది ఏంటిది?
చాలా జ్వరంతో ఉన్నాను, ఇప్పుడు మాత్రం నేను తల అంటుకోలేను అన్నాను. నీళ్ళతో కాదమ్మా, నీకు నూనెతో తల అంటాలి అన్నారు.
అంటే ఆయిల్ మసాజ్ చేస్తాడు ఇప్పుడు యేసు.
దానికి ఏమైనా మీనింగ్ ఉంటుందా అండి? అంటే వీళ్ళ క్రిస్టియానిటీలో తల అంటే నూనెతోటి తల అంటడం ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అసలు?
ఈ సొలొమోనికి దావీదుకి వీళ్ళకి అభిషేకం చేస్తారు కదా, ఈ కొమ్ములో తైలం పోసుకొచ్చి అభిషేకం చేస్తే వాళ్ళని రాజులుగా అభిషేకం చేయడం అనమాట అది.
దేంతో? నూనెతో చేస్తారా? ఆహా.
అట్లాగే తర్వాత ఆ కాన్సెప్ట్ని ఏం చేశారు, యాజకులకి కూడా అభిషేకం పొందటం.
అట్లా అలా తీసుకొచ్చారనమాట.
అయ్యా రాసుకోవడానికి చిన్న సీసాలో ఉంది మా ఇంట్లో, తనంటుకునేంత నూనె మాకు లేదు అన్నాను.
పర్లేదు నేను తెస్తాను షాప్కి వెళ్ళి కంగారు పడగానే ఉంటాడు.
ఆయన తెచ్చిన పాత్ర నాకు చూపిస్తున్నారు, అందులో నిండుగా నూనె ఉంది.
ఏ నూనె?
యేసు ఇజ్రాయెల్ కదా, ఇజ్రాయెల్ వాళ్ళకి అక్కడ ఉండేదాన్ని ఆలివ్ చెట్లు కదా, ఆలివ్ ఆయిలే.
ఆహా, ఆలివ్ ఆయిలే కదా. ఓహో, ఆలివ్ ఆయిల్ పట్టుకొచ్చాడు ఏసు అయితే.
3 దోసులు ఆయన ఇలా పట్టుకుని, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి నేను అభిషేకిస్తున్నాను, ఈ రోజు నుంచి నువ్వు నా సాక్షివే అన్నారు. తలంతా తడిసిపోతుంది, మొహం అంతా తడిసిపోతుంది, బట్టలన్నీ తడిసిపోతున్నాయి. ఎవరి వ్యక్తి నెత్తి మీద నాకు ఎందుకు ఇలా నూనె పోస్తున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు. ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసేటప్పటికి నూనె కానీ మనిషి కానీ నాకు కనబడలేదు.
అదేంటి నిజంగా పోయలేదు అయితే?
కళ్ళు తెరిస్తే కనపడ్డు కదండి, నేను చెప్తాను కదా ఆవిడ.
పోసి నూనె అన్న ఉండాలిగా, నూనె కారుతా ఉండాలి కదా, నూనె కూడా పోయి మాయమైపోయింది అయితే.
అవును.
ఇది కళ అని అర్థమైంది.
నిద్రపోతే కదా కళ, ఈవిడ నిద్రపోకుండా యాక్ట్ ఇప్పుడు కళ్ళు తెరిస్తే పారిపోతున్నాడు అని చెప్పి మెలకువలో ఉండి ఏంటి చెప్పయ్యా అంది. అంటే తెలుసు, నిద్రపోతే కదా కళ వచ్చి మెలకువనే ఉండి కళ్ళు మూసుకుని మాట్లాడుతుంది, కళ ఎందుకు అవుతుంది అది?
అవును అవును. వాళ్ళు ఏమైనా చెప్తారండి, వినాలి.
అమ్మా
పాస్టర్ గారు చెప్పాను, అయ్యగారండి రాత్రి అలా కల వచ్చింది అయ్యగారు, నాకు ఎవరో ఒక వ్యక్తి వచ్చి నూనెతో నా తల అంటేశారు అయ్యగారు,
మా ఇంటికి కూడా పంపించమ్మా అని ఉంటాడు పాస్టర్.
దేవుడే స్వయంగా వచ్చి నీ తల అంటారు కనుక దేవుడికి ఏదో గొప్ప ప్లాన్ ఉంది నీ మీద, ప్రార్థన చేసుకో అన్నారు. ప్రార్థన చేసుకున్నాను. ఆ దర్శనం తర్వాత అద్భుతమైన మార్పు జరిగిందండి నా లైఫ్లో. ఎందుకు అద్భుతమనంటే ఆ క్షణం నుంచి ఎలా వచ్చేసిందో నాలోకి నాకు తెలియకుండానే వాక్యం చెప్పే వరం వచ్చేసిందండి. ఈరోజు 13 ఏళ్ళ నుంచి దేవుని సువార్తలో నేను ఉన్నానంటే ఎక్కడా నేను bible ట్రైనింగ్ చేయలేదు. bible ట్రైనింగ్ చేయకుండానే 13 ఏళ్ళ నుంచి సువార్త ప్రకటిస్తున్నానంటే ఆ రోజు ఇచ్చిన అభిషేకంతో ఈ రోజు వరకు నేను వాక్యం చెప్తున్నాను.
ఇక్కడ అదో పాయింట్. అంటే bible ట్రైనింగ్కి వెళ్ళే వాళ్ళందరికీ సహజంగా వచ్చిన పవర్ కదా ఇది, వీళ్ళందరూ ఆర్టిఫిషియల్ అనమాట.
కాదు, నేర్చుకుంటే వచ్చింది.
అంటే అందరూ వేస్ట్కి వెళ్ళే కదా.
అంతే.
ఇప్పుడు ఏసు వచ్చి ఆయిల్ నెత్తి మీద పోస్తేనే వాళ్ళకి శక్తి వచ్చినట్టు.
అవును.
ఇప్పుడు ఎంతమందికి ఆయిల్ పోసాడు ఏసు?
ఎవరు చెప్పలేదు ఇప్పటి వరకు యేసు వచ్చి ఆయిల్ పోసాడని.
ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు.
అసలు అభిషేక దర్శనం ఎవరికీ లేదు.
అంటే వీళ్ళందరూ దొంగలే. ఇప్పుడు ఏసు ఆయిల్ మసాజ్ చేసినోడే వాడు అభిషేకం పొందినట్టు.
అంతే, ఆవిడ ఒక్కతే మంచిది.
ఏసు ఆయిల్ మసాజ్ ఎంతమందికి పాస్టర్లకు చేశాడు ఇప్పుడు దాకా? వాళ్ళు నిజంగా చేస్తే ఎందుకు చెప్పలేదు వాళ్ళు ఇప్పుడు దాకా? అంటే వాళ్ళు ఎవరికి ఆయిల్ మసాజ్ జరగలేదు. ఆయిల్ మసాజ్ జరగదంటే వీళ్ళందరూ దొంగలే. ఈవిడ ఒక్కటే ఆయిల్ మసాజ్ చేయించుకుంది, ఈవిడికి ఆ పవర్ ఉంది, అంతే కదా.
అందుకే కన్నా అబద్ధాలు చెప్తుంది.
ఓ ఆయిల్ మసాజ్ జరిగింది కాబట్టి ఈ అబద్ధాలు చెప్పే శక్తి వచ్చిందనమాట.
వచ్చేసేది, శక్తి వచ్చేసేది.